అమర్దీప్ వచ్చి లాక్కెళ్ళిపోయాడుగా.
ఎవరు వెళ్తారండి? వెళ్ళలేదండి, జస్ట్ అది ఫన్.
సో గౌరవ్ నిఖిల్ వల్ల ఏం యూజ్ బిగ్ బాస్ లో అంటున్నారు?
గౌరవ్ ఇప్పుడు నిఖిల్ నాకు తెలీదు, గౌరవ్ గురించి మాట్లాడతాను.
నిఖిల్ వల్ల యూజ్ ఏంటి బిగ్ బాస్ లో అంటున్నారు?
గౌరవ్ వల్ల ఉందండి, ఎందుకంటే ఇప్పుడు రాగానే ఒక గేమ్ కొట్టేసి కెప్టెన్ అవ్వడు కదా, ఓకేనా?
అన్నా నేను ఏడ పెట్టాలన్నా ఫ్రేమ్ మళ్ళా నువ్వు మొత్తం
తన దగ్గర ఏం లేకపోతే గేమ్ ఆడేది ఆడడం కానీ లేకపోతే ఇలా ఏం లేకపోతే తను తీసుకోరారు. బాగానే గేమ్ ఆడుతున్నారు, కాబట్టి చిన్న పాపం తన ప్రాబ్లం ఏంటంటే తెలుగు రాదు, బట్ చాలా క్యూట్ కదా, ట్రై
టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరు?
చేస్తున్నాడు ట్రై చేస్తున్నాడు.
Top five
top five.
ఇప్పటిదాకా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరు?
కంటెస్టెంట్స్ ఎవరు?
తెలిసిందే కదండి, Thanuja గారు, సుమన్ శెట్టి గారు, immanuel గారు, మిగతా ఇద్దరు అనేది కొంచెం కష్టం,
దువ్వాడ
మీకు ఎవరంటే
చూద్దాం.
మాధురి గారు.
ఇష్టం అండి అందులో?
అది వాడు మాది నేనేం చెప్పనండి, ఆ ఇద్దరిని మాత్రం చూద్దాం. టాప్ త్రీ మాత్రం చెప్పగలుగుతా, టాప్ ఫైవ్ చెప్పలేను.
మీకు ఎవరంటే ఇష్టం మేడం?
వన్స్ అమర్దీప్ అలాగే అర్జున్ వచ్చిన తర్వాత హౌస్ అంతా ఎలా అనిపిస్తుంది?
మేడం.
చాలా ఫన్ చేశారు. అట్ the same time ఎవరు ఏం చేస్తున్నారని కూడా ఇండైరెక్ట్ చెప్పారు. దాన్ని మనం బాగా గమనించినట్లయితే బాగా చెప్పారు. Thanuja ని కూడా అడిగారు అనమాట, immanuel కి Thanuja గొడవ పడింది కదా, దాని గురించి కూడా ఇండైరెక్ట్ గా అడిగారు. సో తెలుసుకున్నారు, మంచిగానే ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నారు. లాస్ట్ సీజన్ లో అలా ఏం పాస్ చేయలేదు, ఈ సీజన్ లో బాగానే పాస్ చేస్తున్నారు. బయట ఏం జరుగుతుంది ఏంటి ఎలా ఉండాలనేది పాస్ చేస్తున్నారు.
ఈ ముగ్గురులో
ఓకే, Thanuja గారు గేమ్ లో అయిపోయింది అనుకోవచ్చా ఈ మధ్య కాలంలో వన్స్ భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత?
లేదు లేదు, తను బాగా ఆడుతుంది. బన్నీ గారు వెళ్ళిన తర్వాతనే మంచి ఫైర్ అవుతుంది తను. సో ఇప్పుడే కొంచెం ఇంకా గేమ్ పరంగా కానీ లేకపోతే ఒకరిని మాట్లాడడం కానీ జెన్యున్ గా ఉంది, చాలా జెన్యున్ గా ఉంది ఇప్పుడు Thanuja.
ఈ ముగ్గురులో టైటిల్ విన్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఎక్కువగా ఉంది?
Thanuja అండి, బయట పోలింగ్ చూసుకున్నా సరే ఎక్కడ చూసుకున్నా Thanuja ఉంది.
కానీ అందరూ మాస్క్ ఉంది Thanuja కి, మాస్క్ ఓపెన్ చేయదు Thanuja అని అడుగుతున్నారు.
బట్
మాస్క్ వేసుకుని ఆడుతుందంట Thanuja, మీరేం చెప్తారు?
తను మాస్క్ ఏం లేదండి, కాకపోతే చిన్నపిల్లల మైండ్ సెట్ ఉంటుంది కదా, కొంచెం ఆ టైప్ ఉందండి తనకి. మనం కూడా అప్పుడప్పుడు చైల్డిష్గా బిహేవ్ చేస్తుంటాము. సో ఆ టైప్ వల్ల చూసే వాళ్ళకి అలా కనిపిస్తున్నామో కానీ తను చాలా జెన్యున్ గానే ఆడుతుంది తను.
సుమన్ శెట్టి, immanuel కి ఛాన్స్ లేదంటారా టైటిల్ విన్నర్?
అంటే immanuel గారికి ఉండొచ్చు, సుమన్ శెట్టి గారికి కూడా ఉంది, కానీ వీళ్ళిద్దరి కంటే కూడా Thanuja గారికి ఎక్కువ ఉంది. సో అది చూడాలి.
Okay, thank you.
Okay sir.